హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలో వీరనారాయణపూర్ గ్రామంలో మంగళవారం రేణుకా ఎల్లమ్మ నూతన గుడి విగ్రహ ప్రతిష్ట బోనాల జాతర కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. గౌడ కులస్తులు గ్రామస్తుల సహకారంతో అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. అనంతరం గ్రామస్తులందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
నా పేరు మండ రమేష్, మాది వీరనారాయణపురం. శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానం నాకు ఇన్ఛార్జిగా ఇచ్చినారు. మాకు మా వీరనారాయణపురం గ్రామ అన్ని కులాల సంఘాలు మా గౌడ సంఘానికి సహకరించినారు. వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ మా రేణుకా ఎల్లమ్మ గుడికి ఇంకా ఎవరైనా దాతలు మాకు సహకరించాలని కోరుచూ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుచున్నాను.
కమిటీ సభ్యులతో కష్టపడి ఇసుకకైనా మీ అందరం తిప్పలపడి, బండకైనా మీ పునాదికైనా కూడా మేము కష్టపడ్డాం. తిప్పలపడి ఏదో వ్యవహారంగా గడ్డపడ్డాం.
మాకు కూడా గ్రామస్తులు సహకరించారు.
గ్రామస్తుల సహకారంతోనే మేము గడ్డపడ్డాం. ఇవాళ ఉత్సవం కమిటీతోనే ఇవాళ కార్యక్రమం అవుతుందా కాదా అన్నట్టుగా మేము గడ్డపడ్డాం.
విజయవంతం చేసిన ఈ ఉత్సవం
ఎల్లమ్మ తల్లితోని మేము అందరం గడ్డపడ్డాం. ఇప్పటి వరకు కొంచెం ఆర్థికంగా లోటున పడ్డాం. అది దయ వల్ల మేము బయటపడ్డాం.
ఈ ఎల్లమ్మ దయ వల్ల మేము బయట పడ్డాం.
ఆర్థికంగా ఎవరన్నా గవర్నమెంట్ తరఫున మాకు కొంచెం సహకరించారని మా కోరిక.
సహాయ సహకారం అందించగలరని కోరుచున్నాం.
అది మండ సారంగ్ గ్రామం గౌడ్ అధ్యక్షులు వీరనాపురం గ్రామం.
గౌడ్ అధ్యక్షులు. మాది వీరనారాయణ గ్రామం, ఎల్కతుర్తి మండలం, హన్మకొండ జిల్లా. శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ దేవస్థాన ఉత్సవ కమిటీ వీరనారాయణపూర్ మాది. మేము 6వ తారీఖు నాడు ఏం చేశామంటే విగ్రహాలు ఊరేగింపు చేశాము, శోభయాత్ర అండి. 7వ తారీఖు నాడు మన హోమాలు చేశాము, హోమం నిర్మించాము. 8వ తారీఖు నాడు అమ్మవారి ప్రతిష్టాపన చేశాము. 9వ తారీఖు నాడు ఈ ఎల్లమ్మ బోనాలు ఊరేగింపు అన్ని కుల సంఘాల తరఫున అన్ని మహిళలు, మగవారు, ఆడవారు, చిన్న కుల పెద్దస్తులు, చిన్నలు పెద్దలు అందరు కలిసి మాకు చాలా అంగరంగ వైభవంగా చేసినాము. అలాగే ఈరోజు కూడా పొద్దున బలి ప్రదానం కార్యక్రమంలో అన్ని కులస్తుల వారు, ఆడవారు, మగవారు, చిన్నపిల్లలు, పెద్దలు అందరు కలిసి అన్ని కులస్తుల పెద్దలు కూడా మాకు సహకరించినారు. చాలా అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాన్ని బాగా జరుపుకున్నాము. మాకు కూడా కొంచెం ఈ గ్రామ తరఫున ఈ కొంచెం సహాయ సహకారాలు కూడా అందించగలరని కోరుచున్నామండి. మా పేరు మా అధ్యక్షుల పేరు మండ సారంగ గౌడు, మా గుడి చైర్మన్ మండ రమేష్ గౌడు. మాది కమిటీ ఆధ్వర్యంలో అంతా జరిగిందండి. ఉత్సవం జరిగేసింది ఇదంతా. అందరి పేర్లు చెప్పాలా? నా పేరు మండారాజు, మా అధ్యక్షుల పేరు మండ సారంగ గౌడు, మా గుడి చైర్మన్ మండ రమేష్ గౌడు, మా కమిటీ మెంబర్స్, ఉత్సవ కమిటీ మెంబర్స్ 9 మంది అండి. అందరు మాకు సహాయ సహకారం అందించారు. మా ఆలయానికి మా ఉత్సవ కమిటీకి సహకరించిన కుల పెద్దలకు, మన గ్రామస్తులకు, అందరికీ, పెద్దలకు, దాతలకు, ఆడవారికి, మగవారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం మా ఉత్సవ కమిటీ తరఫున.